మాత్రే నమః. అందరు బాగున్నారా? సో వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం Lalitha సహస్రనామాల్లో మరి కొన్ని నామాలకి అర్థం అన్నమాట అండి. ముందు వీడియోలో మనం మాట్లాడుకుందాం కదా, వశిన్యద్భాగ్ దేవతలు ఎలా అమ్మవారిని స్తోత్రం చేశారు, అమ్మవారికి ఎలా శ్రీమాత, శ్రీ మహారాజ్ఞి, శ్రీమత్ సింహాసనేశ్వరి అని చెప్పారు. ఇట్లా పలు విధాలుగా అమ్మవారిని స్తోత్రం చేస్తూ వచ్చారు. ఇప్పుడు ఏ రకంగా స్తోత్రం చేస్తున్నారు అంటే మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయిక. అంటే ఏంటి మనోరూపేక్షు అంటే ఏంటంటే మనకి అమ్మవారు మనోరూపేక్షు అంటే మనసుని రూపంలో ఉన్న చెరుకు గడను ధరించింది అనమాట అండి. చెరుకు గడని కోదండంగా ధరించింది అనమాట. కోదండం అంటే ఏంటి, మనకి శ్రీరాముడి చేతిలో ఉంటుంది కోదండం అని చెప్తూ ఉంటారు. అలాంటి కోదండాన్ని మన అమ్మవారు కూడా ధరించింది అనమాట. అంటే మనకి స్త్రీ రూపంలో ఉంటే lalitha అమ్మవారు, పురుష రూపంలో ఉంటే శ్రీరామచంద్రమూర్తి అనమాట. సో ఇద్దరికి కూడా భేదం లేదు. సో ఇద్దరు ఒకటే స్వరూపంగా మనకి కొలువై ఉంటారనమాట. సో అదే రూపంలో మనకి రాముడు వారు బాణం ధరిస్తే ఈమె బాణ రూపంలో ఉన్న చెరుకు వేలుని ధరించింది అనమాట అండి. ఆబ్వియస్లీ చెరుకు వేలు బాణం స్వరూపంగా ధరించిన అమ్మవారు దీనికి ఎందుకు ధరించింది అంటే మనకి మనసుని తన అదుపులో ఉంచుకోవడానికి అనమాట. జనరల్గా మన మనసు ఎట్లా ఉంటుందంటే మనకి చాలా చంచలంగా ఉంటుంది అనమాట. అంటే ఇప్పుడు ఈ పాయింట్ ఆఫ్ టైంలో ఇలా చేద్దాం అనుకుంటే నెక్స్ట్ ఆఫ్ పాయింట్ ఆఫ్ టైంలో మన మనసు వేరేగా ఆలోచిస్తూ ఉంటుంది. అండ్ మనం దేని మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయలేకపోతూ ఉంటాము. లేకపోతే చాలామంది చెప్తూ ఉంటారు బాడీ ప్రెసెంట్ మైండ్ ఆబ్సెంట్ అని చెప్తుంటారు కదా. అదేవిధంగా మనం ఏదైనా దృష్టి పెడదాం అనుకున్నా కూడా, మన జ్ఞానేంద్రియాలు దృష్టి పెడదాం అనుకున్నా కూడా, మన కర్మేంద్రియాలు కూడా దృష్టి పెడదాం అనుకున్నా కూడా మన మనసు దాన్ని చేయనివ్వదు అనమాట. ఏదో ఒక పని చేద్దాం అనుకుంటాం, చేయలేకపోతూ ఉంటాం. సో అదేవిధంగా మనం అమ్మవారి మీద మనసుని ఆవిడ మీద మన మనసుని చూపడానికి ఆమె ఈ యొక్క చెరుకు వేలుని ధరించిందన్నమాట అండి. ఇట్లా ఎంత డీప్గా ఎక్స్ప్లెయిన్ చేసినా కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ అర్థాలు వస్తూ ఉంటాయి అన్నమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా అర్థం చేసుకుంటూ ఉంటారు శ్రీ విద్యన అమ్మవారిని కూడా. నాకైతే ఇలా అర్థమైంది అనమాట. అంటే మన మనసుని ఆమె అదుపులో ఉంచుకోవడానికి, అంటే మన మనసుని ఆమె పాదాల దగ్గర పెట్టడానికి, శివజ్ఞని ప్రసాదించడానికి ఆమె చెరుకు వెల్లుని కోదండంగా ధరించినమాట అండి. కోదండం ధరిస్తే ఆబ్వియస్గా బాణాలు కూడా ఉండాలి కదా. ఆ బాణాలు ఏమిటి అంటే మనకి పంచబాణాలు అనమాట. ఆ పంచబాణాల పేర్లు ఏంటంటే అరవిందము, అశోకము, కూటము, నీలోత్పలము, అలాగే నెక్స్ట్ మనకి వచ్చేసి నీలోత్పలము, నవమల్లికము. ఇలా మనకి అమ్మవారు ఒక పంచబాణాల పేర్లు అనమాట అండి. ఈ పంచబాణాలని 5 పువ్వుల కింద అమ్మవారు ధరించిందన్నమాట. ఆమె చేతుల్లో పూల బాణాలు వేస్తుందన్నమాట అండి. యుద్ధ బాణాలలాగా ఇలాంటి బాణాలు, పెద్ద పెద్ద బాణాలు యారోస్ అవేయో ఆమె పూల బాణాలు వేస్తుందన్నమాట. ఈ పూల బాణాలు దేనికి సంకేతం అంటే మనకి మన్మధుడి చేతిలో ఉన్న పూల బాణాలు అనమాట. మన్మధుడి చేతిలో ఉన్న పూల బాణాలు ఏం చేస్తాయంటే మనలో ఉన్న ఈ యొక్క పంచేంద్రియాలన్నీ కూడా, లైక్ మన పంచరమాన సాధకం చెప్తున్నాం కదా, మనలో ఉన్న ప్రతి ఒక్క కోరికల్ని అలాగే కామంని వాటిని పెంచడానికి మనకి మన్మధుడి బాణం ఉపయోగపడితే, అమ్మవారి చేతిలో ఉన్న బాణాలు ఎలా ఉపయోగపడతాయంటే మనకి ఫుల్ ఆపోజిట్ల విధంగా మనకి ఉపయోగపడుతూ ఉంటాయి అనమాట. అవి ఎలా ఉపయోగపడతాయంటే మనకి దేన్నైనా కూడా దానికి తగ్గట్టుగా లౌక్యంగా ఆలోచించే విధంగా మనకి అమ్మవారి చేతుల్లో ఉన్న బాణాలు ఉపయోగపడుతూ ఉంటాయి అనమాట. అవి ఎలా ఉపయోగపడతాయని చెప్పేసి మనకి ఈ చాగంటి కోటేశ్వర గారు ఆయన ఒక ప్రవచనం పుస్తకంలో ఒక విధంగా ఎక్స్ప్లెయిన్ చేశారనమాట.
అంటే మనకున్న పంచతన్మాత్ర అంటే పంచ తన్మాత్రాలు అంటే ఏంటంటే మనకి తన్మాత్రలు మనకి స్పర్శ, రస, గంధ, రూప, ఇలా మనకి ఒక్కొక్క అవయవానికి ఒక్కొక్క ఆర్గాన్కి మనకి ఒక్కొక్క విధానంగా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అంటే కళ్ళు మనకి చూడడానికి రూపంకి, అలాగే మనకి ఇయర్స్ అనేవి వినడానికి, శబ్దానికి, స్పర్శ స్కిన్ మనకి స్పర్శ చేయడానికి, అలాగే మనకి నాలుక రుచి చూడడానికి, ఇలా మనకి ఈ యొక్క కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, పంచేంద్రియాలు అన్నీ కూడా మనకి ఏదో ఒక శరీర సాధనానికి ఉపయోగపడుతూ ఉంటాయి అన్నమాట. సో అలాంటి సాధనలే మన అమ్మవారికి పంచేంద్రియాలు అంటే పంచ తన్మాత్ర అంటే 5 పువ్వుల కింద ఆమె చేతిలో కొలువై ఉన్నాయన్నమాట అండి. అంటే మన బాడీ అంతా కూడా కంప్లీట్గా ఒక కంట్రోల్లో ఉన్నది అమ్మవారి చేతుల్లో ఉందన్నమాట ఆబ్వియస్లీగా. సో మనకి చాగంటి కోటేశ్వర గారు తన ప్రవచన పుస్తకంలో ఒక విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వచ్చారనమాట. ఈ యొక్క శబ్దం అంటే ఏంటి, అది కూడా మనకి ఒక రకమైన తన్మాత్రమే అని చెప్తూ ఉంటాం. అంటే శబ్దం, జింకకి పాటలు పాడడం అంటే ఇష్టం, పాట వినడం అంటే ఇష్టం అనమాట. వేటగాడు ఎప్పుడైనా జింకని వెలవేయడానికి వచ్చినప్పుడు తన పాటలతో దాన్ని వాడి దగ్గర లాక్కుని వచ్చేసి ఇక్కడ జింకకి ఏమవుతుందంటే మనకి ఆ ఒక్క శబ్దం వల్ల అదేమవుతుంది, తన ఒక ప్రాణాన్ని కోల్పోతుంది. ఆ వేటగాడి చేతిలో బలైపోయి ప్రాణం కోల్పోతుంటుంది. ఇలా అంటే అది అలా మనకి. ఆ తర్వాత మనకి చేప వల్ల ఏంటి, చేపకి స్పర్శ అనమాట. స్పర్శ వల్ల చేప అంటే ఎట్లా అంటే మనకి చేపకి ఎలా ఉంటుందంటే అది దాని కడుపు నిండిపోయినా కూడా ఏం చేస్తుందంటే ఆ వేటగాడు చేసే ఒక వలని కొరకడానికి ముందుకెళ్తుంది అనమాట. అప్పుడు కూడా దాన్ని ఆ వేటగాడి వలలో పడిపోయి ఆ చేప కూడా ప్రాణాలు వదిలేస్తుంది, దాని యొక్క స్పర్శ, ఒక స్పర్శ వల్ల అనమాట. ఆ తర్వాత మనకి నెక్స్ట్ ఈ యొక్క రూపం, మనకి దీపం పురుగు ఉంటుంది కదా, దీపం పురుగు ఏమవుతుంది, ఆ దీపాన్ని చూసి ఆ దీపం చుట్టూ అలా తిరుగుతూ ఉంటుంది, ఎప్పుడప్పుడు ఆ దీపంలో పడి చచ్చిపోతుంది. ఇలా మనకి రూపం వల్ల మనకి మన యొక్క జ్ఞానేంద్రియాలు కోల్పోతూ ఉంటాం. ఆ తర్వాత నెక్స్ట్ మనకి స్పర్శ, రస, రూప. తర్వాత మనకి పుష్ప, పువ్వుల్లో ఉన్న పద్మం. పద్మం ఎలా ఉంటుందంటే మనకి సూర్యోదయం అవగానే ఇలా వికసిస్తూ ఉంటుంది కదా. సో అప్పుడు మనకి తుమ్మెద వచ్చి దాని మీద వాలుతుంది అనమాట. అందులో ఉన్న తేనెను తీసుకోవడానికి తుమ్మెద వచ్చి వాలుతుంది. సూర్యాస్తమయం అయిపోయిన తర్వాత ఏమవుతుంది, అది ముడుచుకుపోతుంది. ఇలా మనకి రసం, ఆ ఒక టేస్ట్ వల్ల కూడా, అంటే ఆ తుమ్మెద ఒక పద్మం పువ్వులో ఉన్న టేస్ట్ అంతా కూడా స్పీల్ చేసి మైకంలో పడిపోయి అందులోనే పోతుందన్నమాట. ఏదైనా కూడా మనకి ఎక్కడ ఏదైనా కూడా అమితంగా అయితే అది విషం అయిపోతుంది కదా. అదే విధంగా మనకి ఇక్కడ మన లైక్ మనం ఉన్న పంచేంద్రియాలు, లైక్ మన సెన్స్ ఆర్గన్స్ అన్ని కూడా మన అదుపులో ఉంచుకోకపోతే అదే మన వినాశనం అవుతుంది అనమాట. అలా మనం అందుకే మనకి అమ్మవారి చేతిలో ఉన్న ఈ యొక్క పంచబాణాలు కనుక మనం దర్శించుకుంటే, లైక్ ఆమెను చూడగానే, lalitha sahasranamam చదవగానే మనం కనుక అమ్మవారి చేతిలో ఉన్న కోదండాన్ని, పంచబాణం దర్శించుకుంటే ఏమవుతుందంటే మనకి వీటన్ని కూడా ఆపోజిట్ వేలో పనిచేస్తుంటాయి అనమాట. అంటే అప్పటి వరకు మనకి శబ్దం అంటే ఎట్లా అనిపిస్తది, ఏదైనా ఒక పాట వినాలి, లేకపోతే ఏదైనా అలా చేయాలి అట్లా అనిపిస్తుంటుంది. కానీ శబ్దం అంటే మనకి ఎట్లా అనిపిస్తుంది అంటే శివాలయంలో ఈశ్వరుడి మంత్రాలు వినాలి, అమ్మవారి నామాలు వినాలి అని చెప్పేసి మన మనసు ప్రేరేపిస్తూ ఉంటుంది అనమాట. ఎలా అంటే అమ్మవారి బాణాలు మన మీద పడితే ఆ పుష్పబాణాలు మన మీద పడితే మనకి అలా అనిపిస్తుంది అనమాట. అంటే నెగిటివిటీ కాస్త పాజిటివ్గా మారుతుంది అనమాట అండి. అంటే మనకి అమ్మవారు లైక్ అమ్మవారి నామాలు వినాలనే శబ్దానికి అలా అనిపిస్తే స్పర్శ అంటే ఏంటి, నిత్యం అమ్మవారి పాదాలు పట్టుకోవాలి అనే స్పర్శ జ్ఞానం అలా పొందవచ్చు. లేకపోతే నెక్స్ట్ మనకి రూపం, అమ్మవారిని చూస్తూనే ఉండాలి, ఆమె అలంకరణ చూస్తూనే ఉండాలి అని చెప్పేసి ఒక రకంగా కావచ్చు. లేకపోతే మనకి రసం అంటే ప్రసాదం, అంటే అమ్మవారికి పెట్టిన ప్రసాదాన్ని మనం స్వీకరించి ఆ యొక్క అమ్మవారి అనుగ్రహాన్ని పొందొచ్చు. ఇలా మనకి అమ్మవారి పంచబాణం దర్శించుకుంటే ఏమవుతుందంటే మనకి మెల్లమెల్లగా అమ్మవారిలోకి ఐక్యమైపోవడానికి ఉపయోగపడుతుంది అనమాట అండి. అంటే అందుకే వశిన్యాద్ వాగ్దేవతలు ఊరికే మనకి ఇలా అమ్మవారి పంచబాణాల గురించి చెప్పలేదన్నమాట. మనకి ఎట్లా చెప్పారు, ఆ ఎర్రని కాని తర్వాత ఆమె చేతిలో ఉన్న కోదండము, పంచబాణాలు ఇలా వీటిని ఇవి కనిపించాయని చెప్పారనమాట. ఎందుకంటే వీటిని చూడగానే ఆ ఒక దేవతలకు కావాలి, మనకు కావచ్చు, ఎవరికైనా కూడా కావచ్చు, అమ్మవారి యొక్క ఎరుపుదనాన్ని చూడగానే అక్కడికే మన సగం మోక్షం వచ్చేసింది. ఆ తర్వాత అమ్మవారి చేతిలో చెరుకు విల్లు, పుష్పబాణాలు చూడగానే ఇంకొంచెం మోక్షం వస్తుంది అనమాట. సో ఇలా మనకి అమ్మవారిగా బాణాల గురించి చెప్తూ ఉన్నాం. అండ్ అమ్మవారు కూడా మనకి లైక్ ఎట్లా ఉంటుందంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా అమ్మవారి జ్ఞానం ప్రసాదిస్తూ ఉంటుంది అనమాట. మనకి ఇక్కడ మోక్షశంకర్లకి ఎలాగైతే తాంబూల పిలుస్తూ జ్ఞానం ప్రసాదించిందో, లేకపోతే తన ఒక తన్యముతో మనకి జ్ఞాన సంబంధానికి ఎలాగైతే జ్ఞానం ప్రసాదించిందో, లేకపోతే మనకి శంకర్లకి ఈ యొక్క ఉభయ భారతిగా సరస్వతి స్వరూపంగా ఆమె ఆయన కామశాస్త్రం చెప్పేసి శంకర్లకి ఎలా జ్ఞానం ప్రసాదించిందో, అలా అమ్మవారు ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా జ్ఞానం ప్రసాదిస్తుంటుంది అనమాట. మనకి ఎలా ప్రసాదిస్తామని చెప్పలేం కాబట్టి నిరంతరం మనం అమ్మవారి పాదాలు పట్టుకుంటే ఆమె చేతిలో ఉన్న పుష్పబాణాలు కానీ, లేకపోతే ఆమె చేతిలో ఉన్న ఈ యొక్క కోదండం కానీ, వీటిని మనసారా ధ్యానించుకుంటూ ఉంటే, అమ్మవారిని ఆ రూపం మనం మనసులో నింపుకుని ఉంటే ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఏదో ఒక క్షణంలో మనకి అమ్మవారు తన శివజ్ఞానం ప్రసాదించడానికి సిద్ధంగా ఉంటుందన్నమాట అండి. అంటే ఇందులో నేను ఏం చెప్తున్నానో మీకు అర్థమవుతుందని అని అనుకుంటున్నాను నేను. లైక్ ఇది కొంచెం లైక్ డెప్త్గా వెళ్తేనే కానీ ఈ యొక్క నామానికి అర్థం మనకు క్లియర్గా అర్థం కాదనమాట. ఒక్కసారి మనమే అంటే ఇది ఎవరో చెప్పేస్తే, ఇప్పుడు ఎవరో ప్రవచనం చెప్పేసినా, లేకపోతే నేను అలాంటి వాళ్ళు ఎవరైనా మీకు ఇలా అర్థం చెప్పినా కూడా మనం స్వతహాగా అనుభవిస్తే కానీ ఈ నామాలు వెనక ఉన్న రహస్యాలు మనం తెలుసుకోలేకపోతాం అనమాట. అంటే మనం ఆ నామాన్ని పట్టుకుని అమ్మవారి ముందు కూర్చుని ఆ ఒక కళ్ళు మూసుకుని ఆ జ్ఞానం చేస్తే కానీ మనం ఆ నామాలు వెనుకున్న అసలైన అర్థం తెలుసుకోలేకపోతాం అనమాట. ఇలా అలాంటి వాళ్ళు కావచ్చు, అయితే ఇలాంటి పెద్ద పెద్ద వాళ్ళు ఎవరైనా ఎంతమంది చెప్పినా కూడా నిజానికి మనం దాన్ని కనుక అభ్యాసం చేయకపోతే ఆ అమ్మవారి యొక్క తత్వం కానీ ఆమె యొక్క ధ్యానం కానీ మనం చేయలేకపోతామండి. నిజానికి ఆ నామాల యొక్క రహస్యాలు వెనక మనం తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మనం కూడా ఒక నామాన్ని పట్టుకుని దాన్ని మనం సాధన చేస్తూ ఉండాలన్నమాట. నాకు తెలిసి మీ వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. చాలా ఇన్ఫర్మేషన్ వీడియో అనమాట. ఎందుకంటే మనకి నిజానికి ఇప్పుడు చిన్నపిల్లలందరూ కూడా, చిన్నపిల్లలనే కాదు యూత్ అంతా కూడా ఈజీగా మన మనసు చలించిపోతూ ఉంటుంది అనమాట. అంటే లైక్ చాలా చాలా హ్యాబిట్స్ కావచ్చు, ఈ యొక్క బ్యాడ్ హ్యాబిట్స్ కానీ లేకపోతే ఎడిక్షన్స్, చాలా ఎడిక్షన్స్ ఉంటాయి కదా, వాటినన్నిటిని కూడా జయించాలి అంటే మనం అమ్మవారి పాదాలు పట్టుకోవాల్సిందే అండి. అమ్మవారి చేతిలోని పుష్పబాణాలు, ఆ కోదండము కనుక మనం చూస్తే ఇలా ఆ అన్నెసెసరీ థింగ్స్ అన్నిటికి కూడా మనం దూరంగా ఉండొచ్చు అనమాట. ఆవిడే మనకి ఒక మంచి పూల బాట వేసి మనం మన జీవితాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉంటుందని ఖచ్చితంగా 100% నమ్ముతానండి. సో నాకు తెలిసి ఖచ్చితంగా మీ వీడియో నచ్చి ఉంటుంది. నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి అండ్ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చే నామాలతో అండ్ చేసేయండి. శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్ అండి. అందరూ బాగుండాలి, అందరూ మనం కూడా ఉండాలి. జై శ్రీరామ్.